శుభమస్తు. అందరికీ నమస్కారం. ఈరోజు నమస్కారం అనబడే ఒక సంస్కారం గురించి మనం మాట్లాడుకోవాలా. సనాతన ధర్మంలో మన ఋషులు వేద ప్రమాణం అనుసరించి కూడా ఈ నమస్కారం అనేటువంటి భంగిమలు తెలియజేస్తున్నారు. మాతృ నమస్కారం, పితృ నమస్కారం, గురు నమస్కారం, దేవతా నమస్కారం, సర్వదేవతా నమస్కారం అనేసి విభజన చేస్తున్నారు. ఈ నమస్కారం అనేది శాస్త్ర ప్రమాణంగా రెండు చేతులు ఇలా కలవాలన్నమాట. అంటే ఇక్కడ మనకు శరీరంలో పాదాలలో చేతులలో కూడా రక్తనాళాల తాలూకా జంక్షన్స్ ఉంటాయి. ఇలా ఒత్తిడి చేసినప్పుడు ఒకదాని మీద ఒక రాపిడి వల్ల ఈ యొక్క బ్లడ్ సర్క్యులేషను చాలా చక్కగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా కూడా స్పీడుగా జరిగేసి ఆ ఫ్లోటింగ్ కూడా చక్కగా నకశక పర్యంతం చేసిన దానివల్ల ఆరోగ్యం కూడా కొద్దిగా స్టామినా పెరిగే అవకాశం ఉందనేసి పెద్దవాళ్ళు చెప్తారు. మీరు ఎవరికన్నా పెద్దవాళ్ళకు కానీ గురువులకు కానీ చివరికి దేవాలయాల్లో వెళ్ళేటప్పుడు కూడా ఇప్పుడు పెట్టే నమస్కారము ఏ వేదంలో కూడా చెప్పినట్టు నాకు తెలీదు. ఒకవేళ ఉంటే చెప్పండి, తెలుసుకుంటాను. నాకు తెలిసి ప్రమాణాలుగా చెప్పుండేది ఐదు రకాల నమస్కారాలు చెప్పున్నారు. కానీ ఇప్పుడు అందరూ కూడా నమస్కారం స్వామి, నమస్కారం బాసు, నమస్కారం గురు, నమస్కారం మచ్చ, ఏందో ఇట్లా ఏక నమస్కారం. ఇది ఈ ఏక నమస్కారం చేయడం చాలా పెద్ద తప్పు, పాపం కూడా. ఒక వ్యక్తి ఇంకొకరికి ఇలా ఏక నమస్కారం చేస్తే అట చేసుకున్న వాడి తాలూకా పుణ్యంలోకి మీ పుణ్యం ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు పెట్టాను నమస్కారం అని ఇట్లా, నా పుణ్యం అంతా మీకు వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇంటి కూడు పోయా దోవ కూడు పోయా అంటారు పెద్దవాళ్ళు. అందువల్ల ఈ ఏక నమస్కారం అనేది నిషేధం, చేపించకూడదు. పైపెచ్చు నమస్కారం చేసే దానివల్ల మీ యొక్క కీర్తి, పేరు, ప్రతిష్ట, హోదా, గౌరవం పెరుగుతుందే కానీ తరగదు. మీకు తరిగిపోయేది ఏంటంటే అహంకారము, గర్వము, మదము, క్రోధము ఇవన్నీ కూడా తగ్గిపోతుంది. ఎప్పుడు ఎప్పుడైతే మీరు ఇలా రెండు చేతులు నమస్కారం చేశారో అప్పుడు మీ సంస్కారం అనేది బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఎవరైతే పెట్టించుకున్నారో, ఎవరు పెట్టారో వాళ్ళ ఖాతాలోకి పుణ్యం ట్రాన్స్ఫర్ అవుతుంది వెంటనే.
ఇది కాకుండా ఈ ఏక నమస్కారం చేసుకుంటూ ఫ్లయింగ్ కిస్సులు ఇస్తారు ఇట్లా. ఇది ఎక్కడ ప్రమాణంలో లేదు అసలు. ఈ ఫ్లయింగ్ కిస్ అనేది లేదు, ఏ కిస్సు లేదు, చుంబన నమస్కారం అనేది లేదు మన శాస్త్రంలో కూడా. దయచేసి లేనిపోని సమస్యలు తెచ్చుకోబాకండి. నిప్పుతో చెలగాటం అన్నమాట ఇది. పెద్దవాళ్ళకైనా, గురువులకైనా, తల్లిదండ్రులకైనా, భగవంతుడికైనా ఇట్లనే నమస్కారం పెట్టాలా. హృదయ హృదయస్థానం నమస్కారం చేసుకోవాలా, ఇలా నమస్కారం చేసుకోవాలా, ఇలా నమస్కారం, ఈ సర్వదా నమస్కారం చేతులు పైకెత్తేస్తే. ఒక వ్యక్తి తెలుసో తెలియకో మీకు నమస్కారం అంటే మీరు ఇలా పెట్టాలి నమస్కారం అని. ఒకవేళ ఎదుటి వ్యక్తి మీకు నమస్కారం చేస్తే ఇలాగా మీరు నమస్కారం చేసి తల ఉంచాలి ఇట్లాగా. ఇది ఒక పద్ధతి. ఎదుటి వ్యక్తి మీకు తలకాయ ఉంచి నమస్కారం చేస్తే మీరు సాష్టాంగం చేయాలి వాళ్ళకి. సాష్టాంగం చేసేటప్పుడు కుడి చెయ్యి పైన ఉండాలా, ఎడమ చెయ్యి కింద ఉండాలా. అంటే కుడి చెయ్యి కుడికాలి పాదానికి, ఎడమ చెయ్యి ఎడమ కాలు పాదానికి ఇట్లా స్పర్శ చేస్తే అప్పుడు వాళ్ళ తలకు అనుగ్రహం మన మీద ప్రసరిస్తుంది అనమాట. ఇది పద్ధతి. ఇలా చేయకూడదు, ఇలా చేసుకోవాలా. ఇలా చేసి నమస్కారం చేసుకొని పెద్దవాళ్ళు, గురువులు, సద్గురువులు, వేద పండితులు, పురోహితులు, పెద్ద పెద్ద అర్చకులు, ఇలాంటి వాళ్ళకి ప్రవర తెలుసుంటే మీరు ప్రవర చెప్పుకోవాలి. ప్రవర చెప్పుకొని చేసుకుంటే పరిపూర్ణ సంస్కారం మీ అకౌంట్లోకి పడుతుంది. అందువల్ల ఎప్పుడు కూడా నమస్కారం అనేది పెడితే రెండు చేతులతోనే పెట్టండి. దయచేసి మిమ్మల్ని నేను వేడుకుంటున్నా, ఎందుకంటే తెలిసి తెలిసి మీరు పాపాల్లో పడిపోతారు. ఒకవేళ ఇష్టం లేదా నమస్కారం చేయబాకండి. ఆ బాగున్నారా, ఆ బాగున్నాం, ఇలా పలకరించుకోండి తప్ప హాయ్ ఇలా అనడం, ఇట్లా కిస్సులు చేసుకోవడం దయచేసి చేసి పాపాలు పాతకాల్లో పడి మీ జీవితాలు నాశనం చేసుకోబాకండి. ఎందుకంటే కలిపురుషుడు ఎప్పుడు కాచుకో ఉంటాడట, ఎప్పుడెప్పుడు జీవుణ్ణి చేస్తామా అనేసి. ఈ కలిపురుషుడు బ్రహ్మ చేత ఒక వరం పొందున్నాడు. స్వామి, నేను ఈ కలియుగంలో ఎవరిని పట్టుకోవాలా, ఎవరిని పట్టుకుంటే నాకు తృప్తి కలుగుతుంది అంటే అప్పుడు బ్రహ్మ ఒక వరం ఇచ్చాడు. నాయనా, భూలోకంలో ఎవరికైతే నగల పిచ్చి ఉంటుందో, బంగారు కొనాలా వేసుకోవాలా అన్న నగల పిచ్చి ఉంటుందో, విపరీతంగా డబ్బు సంపాదించాలా అనేటువంటి కోరిక ఉంటుందో, నిస్ స్వార్థపూరితమైన జీవితం అనుభవించాలా అలా ఉంటుందో వాళ్ళను పట్టుకో. మిగతా వాళ్ళ జోలికి పోబాక, భయపెచ్చు. భగవద్భక్తుల జోలికి అస్సలు పోబాక, పోతే మాత్రము నీ యొక్క చావు నువ్వే తెచ్చుకుంటావు అని వరం ఇచ్చాడు బ్రహ్మదేవుడు. అందువల్ల ఎవడైతే ఈ యొక్క బంగారం పిచ్చి, డబ్బు పిచ్చి, ఈ యొక్క అరిషడ్ వర్గాలకు బానిసైపోతారో వాళ్ళకి దినానగంట నూరేళ్ళ ఆయుష్. ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో వాళ్ళకే తెలియదు. ఎందుకంటే వాళ్ళ తాలూకా అభిప్రాయ ప్రకారంగా వాళ్ళకి ఎంతసేపు మోహమే ఉంటుందన్నమాట. సంపాదించాలా, స్వార్థంగా నేనే బాగుపడాలా, ఇంకెవరు బాగుపడకూడదు, నేనే తోపును అనేసి రకరకాల ఆలోచనలు ఉంటారు. అలాంటి వాళ్ళు కలిపురుషుడు పట్టుకుంటాడు, తప్పకుండా పట్టుకుంటాడు, నిద్రలో చంపేస్తాడు.
వాహనాలు చంపేస్తాడు, లేదు ఇతరత్ర పాము కాటు, లేదు మర్డర్లు, ఇలా రకరకాల అపరుచ దోషాలతో చంపేస్తాడు. ఏమొచ్చే బాధ? ఉండే జీవితం నీటి బుడగ లాంటి జీవితం మంది. ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియదు. ఉన్న నాలుగు రోజులు ప్రశాంతంగా బతకాలా, ప్రశాంతంగా పోవాలా. పెద్దవాళ్ళు చెప్తారు, సుఖమైన చావును ప్రసాదించు, దేహి అని ఎవరిని యాచించకుండా అనుగ్రహించు, అంత్యకాలంలో నీ స్మరణ చేసుకుంటూ నేను చూసి చచ్చిపోవాలా. ఈ మూడు వరాలే కోరుకోవాలా. ఎందుకంటే భగవంతుడికి సర్వము తెలుసు, ఆయనకు తెలియదంటూ ఏమీ లేదు. ఆ పరమాత్ముడి దగ్గర మనం ఏమి కోరాలా, ఏమి కోరుకోకూడదు అనే విషయాలని మళ్ళీ మనము తెలియజేసుకుంటాము. అంతవరకు స్వస్తి. మళ్ళీ చెప్తున్నా, ఏకహస్త నమస్కారం నిషేధించండి. ఇంకా ఎప్పటికీ ఎవరి చేత చేయించుకోవండి. ఈ విషయాన్ని పది మందికి చెప్పండి. మీకు సాక్ష్యాలు ఆధారంగా నా దగ్గర రండి, మీకు ప్రమాణం చూపిస్తే వేద గ్రంథాలు ఎలా చెప్పున్నారు, ఏ విధంగా చేయాలనేసి. శుభమస్తు. సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్.